హాయ్ ఎవ్రీవన్, నెయిల్స్ చాలా బాగున్నాయి కదా. ఇవి ఫేక్ నెయిల్స్ అండి. ఏ విధంగా పెట్టుకోవాలో ఫేక్ నెయిల్స్ని మీకు ఈరోజు చూపిస్తాను ఈ వీడియోలో. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి నెయిల్స్ని. నెయిల్స్ వచ్చి అమెజాన్ నుండి తెప్పించుకున్నానండి. నెయిల్స్ కొంచెం నా నెయిల్కి పెట్టి చూస్తే కొంచెం ఎక్స్ట్రాస్ అనిపించాయి. సో నెయిల్ షేపర్తోని షేప్ చేసుకుంటున్నాను అనమాట. ఎక్స్ట్రాస్ని కొంచెం రఫ్ చేసి షేప్ చేస్తున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే మాత్రం షేప్ చేసుకోవచ్చండి. టోటల్ ఫైవ్ నెయిల్స్ని నేను షేప్ చేసుకున్నానండి. అంటే దీని క్వాలిటీ అయితే పర్వాలేదు అనిపించింది. ప్రైస్ వైజ్ అయితే నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. సో ఇప్పుడు నెయిల్ ఇది గ్లూ అండి, నెయిల్ గ్లూ. ఇది కూడా అమెజాన్ నుండే తెప్పించాను. నెయిల్ పాలిష్ లాగా ఉంటుందన్నమాట. సో నెయిల్ పాలిష్ లాగానే మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అప్లై చేసేసుకోవాలి. వెంటనే అప్లై చేసిన వెంటనే నెయిల్స్ని ఇలా అతికించేసుకోవాలండి. నెయిల్ గ్లో కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. గమ్ అంటారు కూడా దీన్ని. సో ఈ విధంగా అప్లై చేసిన వెంటనే నెయిల్ని అతికించి వేసుకోవాలి, లేదంటే ఆరిపోతే అతుక్కోవండి. సేమ్ ఇదే విధంగా ఫైవ్ నెయిల్స్ కూడా అతికించుకోవాలండి. ఆఫ్టర్ ఫినిషింగ్ హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి.